Hi friends, welcome back to Maisamma Family Vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు అయితే మేము మా చెల్లె వాళ్ళ ఇంటికి పోతున్నాము. అయితే ఇప్పుడు రీసెంట్గా అందరూ పెట్టుకుంటారు కదా, ఏదో వదిన మరదల గాజులట. అయితే మా చెల్లెకు గాజులు పెట్టడానికి అయితే వెళ్తున్నాము. చాలా రోజులు వెళ్తున్నాము. తిను తిను. ఆ. ఆ. ఆ, ఆ, ఆ. ఆ. Very good, very good, super.
అక్క, ఏం చేస్తున్నా? బ్రష్ చేసుకున్నావా?
బ్రష్ చేసుకుంటున్నా.
ఎప్పుడు వేసుకుంటా?
జెల్ వేసుకుంటా. హ్యాపీ హ్యాపీ అడ్వాన్స్ డే నాన్న.
Thank you.
నీ బర్త్డేనా? ఎప్పుడు?
ఇంకా 3 డేస్ ఉంది.
3?
3 డేస్ ఉంది.
కాదు మమ్మీ, 3 డేసా మమ్మీ? పో.
మమ్మీ, ఏం చేస్తున్నా? మమ్మీ, బుగ్గ అయిపోయిందా?
అయిపోలే.
లేదా?
బ్రష్ చేసుకున్నావా చిన్న?
బాగా వేసుకుంటా, వేసుకుంటా.
తొందరగా బ్రష్ చేసుకో. ఇలా టిఫిన్ ఏందో తెలుసా?
ఏంటిది?
ఏంటి?
నీకు సర్ప్రైజ్.
నా బర్త్డేకి.
Mummy.
Noodles. Chicken, mutton.
చిన్నారి, ఇగో ముగ్గును నీళ్ళల్లో తడుపును, వస్తూనే లేదు ముగ్గు మంచిగా.
ఎప్పుడు తడిపినా?
మొన్న వాటర్ పట్టేటప్పుడు.
నేను పట్టినా, నేను చేసిన మమ్మీ.
నువ్వా?
నేను.
నేను అక్కనేమో అనుకున్నా.
అమ్మ, నేను పై పట్టుకున్నానని.
నిన్న నువ్వు గిడ గిది మొత్తం మట్టి పోయేటప్పుడు గిల పోలే. నువ్వే వేసినావు కదా మమ్మీ, ఇట్లా మట్టి పోయలే. గిట్ల మట్టి పోదని గిట్ల గీ నుంచి పోసినావు కదా, గీ నుంచి గీలాకి వచ్చింది అనుకుంటా.
మమ్మీ, ఆంటీ చెప్పింది నువ్వు మంచిగా వేస్తున్నావు, నువ్వు వేస్తున్నావు కదా, నువ్వు వేస్తే నేను వేస్తున్నట్టు అనిపిస్తుంది.
అమ్మ, ఒక కదా.
నడువురి చిన్నారి, తొందరగా బ్రష్ చేసుకోరి. కానీ నువ్వు కూడా తొందరగా బ్రష్ చేసుకో, సరేనా?
టిఫిన్ ఏంటి?
ఆ?
Tiffin pasta.
నువ్వు ముఖం కడుక్కో, నువ్వు బ్రష్ చెయ్యి.
పాస్తా టిఫిన్.
వాసన ఏదో ఒకటి కదా.
నాకైతే
సర్ప్రైజ్ అని చెప్తున్నా.
నాకు పులిహోర అవి పెట్టకండి. నాకు పులిహోరనే
ఉం?
పులిహోరనే ఇష్టం నాకు.
పులిహోర ఇష్టమా? Happy advance, happy birthday అడ్వాన్స్గా కన్నయ్య.
Thank you.
ఉం? ఇంకెన్ని రోజులు ఉందిరా నీ బర్త్డే?
ఇంకా 3 డేస్.
3 డేస్ ఉంది ఇంకా.
3 డేస్ ఉంది.
ఏ పోదాం ఇలా షాపింగ్కి?
ఎప్పుడు పోదాం?
పోదామా?
మమ్మీ, ఏయ్, రాన రాన పాప ఇద్దరు ఇద్దరు సేమ్, మనం ఇద్దరు సేమ్.
అట్లా తీసుకుందామా?
సేమ్ తీసుకున్నాం మమ్మీ, లేకపోతే
మళ్ళా మమ్మీ, నువ్వు చీర తీసుకుంటే అక్క చీర తీసుకుంటే.
సరే, తొందరగా కానీ, సరేనా? ఆ? పప్ప లేచిండో లేవలేదు చూడాలి పప్ప.
చూడు నేను పైసలు.
పండుకుండు.
పండుకుండా?
పోయొచ్చురా.
పోయొచ్చునా?
లోపలికి పోయొచ్చిన. బస్ చేసుకోకుండా లోపలికి పోయొచ్చిన.
మమ్మీ, మీ నైట్ 4 వరకు ఫ్యాన్ వేసిన సరే నీ ముక్కు మొత్తం నైట్ వచ్చి కడుకున్నా, మళ్ళీ తర్వాత పోతే.
మైదాకు చూపి, మైదాకు చూపి. ఏది ఎట్లయింది మైదాకు చూపి. ఏది? ఓ మస్తు అయింది కదరా మైదాకు.
ఈ రానకు కూడా అయింది.
మంచిగా అయింది. ఎదురా నీ మైదాకు చూపి. సూపర్.
ఈ రానకు చెందాను.
సరే సరే, తొందర తొందరగా కానిచ్చుకోరి.
చేస్తున్నా.
వడలేస్తున్నా. కృష్ణ.
చాయ్ కద్దానికా? చాయ్ కట్టుకోనికా మళ్ళీ?
టిఫిన్.
టిఫినా?
పప్ప లేచిందా?
పప్పులు ఎవరు లేపలా?
చూసిరా పో, లేచిండు.
పాప, అయ్యయ్యో, పాప నిద్రపోయింది కదా. మమ్మీ, మమ్మీ, పాప పండుకుండు.
పడుకుందా? సరే, పండుకో.
ఏమైంది పాపకి?
అమ్మో.
ఏమైంది?
నువ్వు వెళ్తే నాకు భయం అవుతుంది, వడలు వెళ్తున్నాయి.
పాపకి చెప్పు. అప్పుడు పాప ముగ్గురు దంచుతారు. మమ్మీ, నీకు అంత భయం మమ్మీ ఒరాలి అయినాకంటే?
అవి ఎందుకు అట్లా అవుతున్నాయో అర్థమైతలేదు.
అవి అట్లనే అవుతాయి.
మంచి కెమెరా బంద్.
తెస్తున్నా డాడీ.
ఓ కన్నయ్య, ఏం చేస్తున్నావు నాయా?
ఏం చేస్తున్నా?
నువ్వు అక్కడే పెయిన్ వస్తుంది.
అవును, ఎప్పుడు పోదాం మనకి? నాకు అడిగి పోబుద్ది అవుతుంది.
ఎండ వస్తుంది.
అబ్బా అమ్మా.
నువ్వు బతుకు పప్పా, పట్టుకో.
వావ్.
ఏందా?
ఇదిగో ఇదిగో.
షాంపూ లేదు, జర షాంపూ పోయి షాంపూ తెపో. ఇగో మస్తు మాసింది నెత్తి.
మాసిందా? మాసిందా చిన్న నెత్తి?
అవును, అమ్మ కాలు కుదురుతుంది.
పో షాంపూలు తెపో జర పోయి.
పప్పా పప్పా, ఏం చేస్తున్నా?
ఇగో పూల తోటలు తయారు చేస్తా.
పూల తోటలా? ఏవే చెట్లు?
పూల చెట్లు, కూరగాయల చెట్లు.
ఆపిల్ చెట్టు పెట్టి.
ఆపిల్ చెట్టా? ఆపిల్ చెట్టు మన వెదర్కు పెరగదు నాన్న.
ఎందుకు?
ఎందుకంటే పెరగదు, దానికి వేరే టెంపరేచర్ కావాలి. మన టెంపరేచర్ సరిపోదు.
అంటే అంటే ఏంటది?
టెంపరేచర్ అంటే అది జర కూల్గా ఉన్న ప్లేస్లోనే పెరుగుతుంది. అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నా, పూల తోటలు తీసుకొద్దాము, మొత్తం గార్డెన్ లాగా చేద్దాం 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 అని. కానీ ఎప్పుడు అనుకున్నా అయితలేదు. ఇక లాస్ట్కి ఇవాళ కుదిరింది. ఇక కొన్ని పూల అది కుండీలు తీసుకొచ్చిన, ఇక కొన్ని బకెట్లు ఉన్నాయి. ఇక బకెట్లు కుండీలు అన్నీ కలిపి జర మంచిగా గార్డెన్ లెక్క తయారు చేద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాను. ఇంతకుముందుకే పోయి మట్టి తీసుకొని వచ్చిన, ఇక కొంచెం చేస్తున్నా. వీటికి కొంచెం ఇంకా ఆవు పేడ అయితే మస్తు ఉంటుంది, కాకపోతే ఆవు పేడ దొరకలే ఇంకా. అందుకే సగం సగం నింపి ఆవు పేడ తీసుకొచ్చినాక మొత్తం కంప్లీట్ చేద్దామని చెప్పేసి ఇది కొంచెం అయితే నింపి పెట్టేస్తున్నాను. మెయిన్ దీనికి ఎర్రమట్టి కావాలి, ఎర్రమట్టి దొరకక చాలా రోజులే. అంటే ఊళ్ళలో దొరకదనుకో అనుకోవచ్చు, కానీ ఏడ కూడా కనిపించలే నాకు. మొన్న ఇక్కడ గుడికాడ కనిపించింది, ఇక పోయి తీసుకొని వచ్చిన. ఇది నీళ్ళు వస్తే పెద్దగా అయితే కదా.
అట్లా వేసి నీళ్ళు జీలకరిచ్చి పెట్టాలి. ఇక
అది వాటర్ బాటిల్ పడేసినావా?
ఉన్నాయి.
అదే దాంట్లో దానికి ఆ మూతకు 2-3 హోలు కొట్టేసి ఆ బాటిల్ నింపేసి జర మామూలుగా పిచికారి లాగా చేయాలి.
ఉమ్,
ఎందుకంటే డైరెక్ట్ పైప్తో పట్టొద్దు, జగ్గుతో పోయొద్దు, మామూలుగా పిచికారి చేసినట్టు చేయాలి.
ఉమ్, అదే ఇప్పుడు ఇట్లా మొత్తం ఇంక గిన్నెకి జరంత వెయ్యి.
ఆహా, అది సగం సగం ఎందుకంటే
పాప ఒక బుక్
కొంచెము పెండ తేవాలి. ఒక లేయర్ పెండ, ఇంకొక లేయరు ఉసుక, ఉసుక వేసి తర్వాత మళ్ళీ కొంచెం ఎర్రమట్టి వేసి పైన అప్పుడు జర పచ్చిగా పచ్చి వేసిన
ఉమ్,
అంటే కొంచెం ఎడపండి.
తర్వాత తర్వాత మొక్క పెట్టాలి. ఎందుకంటే ఇంట్లో అసలు దీంట్లో కోకో పీస్ట్ చేస్తారు. ఇంకా ఇంకా వేరేది ఒకటి అది దొరుకుతుంది. ఇక్కడ అన్ని సిటీలో, మనకు ఊర్లో ఎందుకు న్యాచురల్గా ఉండడానికి అంత మనం ఆర్గానిక్ ప్లాన్ చేయాలి.
ఇప్పుడు అట్లా వేసినాక నీళ్ళు జీలకర్ర ఇచ్చి పెట్టేసేయాలి.
పెట్టేస్తే కొంచెం మెత్తగా అవుతుంది.
పెట్టేసినాక రేపు పెండ తెచ్చి పెండేసి మళ్ళీ ఇదే మట్టి వేయాలి మళ్ళా.
రేపు పేడ తీసుకొచ్చి కొంచెం ఉసుక కూడా, కొంచెం ఉసుక కూడా వేయాలి.
ఉసుకే. అవునా? ఈ మట్టి కలపాలి ఖచ్చితంగా.
ఈ మట్టి తర్వాత
గది ఇప్పుడు నువ్వు కలిపేది మట్టి మంచిగా ఉంది. ఇగో ఇది చూడు ఎట్లుందో, ఇదంతా ఇసుకనే ఉంది. ఇగో ఇదేమో మంచిగా ఉంది చూడు.
ఈ బంకమట్టిలా ఉంది.
ఇది బాగుంది. ఇగో ఇది కూడా మంచిగా లేదు. ఇలాంటి మట్టి ఇంకా జర ఇంట్లో అందులో రెండిట్లో వేసేసి.
అయితే చెరువు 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 ఉంటుంది చూసినావా? ఆ చెరువులు తవ్వి తీసుకురావాలి రెండు మూడు బకెట్లు. ఆ మట్టి బాగుంటుంది.
చెరుకు పోలే గాడినా.
తీసుకురా మనం.
ఏడికి పోతారు బేటా?
ఐబ్రోస్.
నువ్వు కూడా
ఏ మంచిగా ఉంది చూడు పప్పు ఎంత ఇక నేను కూడా పెట్టుకుంది.
మళ్ళీ నూనె పెడతాను. కప్పు కప్పు ఏ కప్పు?
ఎప్పుడు వస్తారు మళ్ళా?
మీరు నీళ్ళు మోటార్ వేసి ఆ బిందెల నీళ్ళు అవన్నీ బకెట్లలో అన్నిట్లలో నీళ్ళు పట్టు, సరేనా? బండి కడుగురి.
బండిపై కలుద్దామా?
కడగాలి బండి.
నువ్వు నచ్చిన
ఆ, ఆ, బండి మీద పోతున్నాం అవునని.
నచ్చుకుంటా.
బండి మీద పోతాం అంటే ఇప్పుడే చెప్పు.
మీరు వచ్చినాక చేస్తా. నువ్వు స్నానం చేసుకున్న లోపల నీళ్ళు పట్టేసి బండి కడిగేయచ్చు.
సరే, దా. చిన్నగా కదా, దా పోదాం.
మీకు ఇదే పని.
మన ఓకే ఓకే, మాకు అదే పని, ఇంకేం పని ఉంది మాకు?
పోయలేదు. పాప ఇది ఆడ వస్తాను రాను కూడా ఐబ్రోస్ వేయించుకోండి.
వద్దులేండి, వాళ్ళు లేడీస్ స్పెషల్, అది వాళ్ళు పోతారు.
బాయ్.
ఏందది? ఏందది?
పచ్చడి.
ఏ మన టమాటా పచ్చడినా?
ఇంకా గింతుంది దీనిలో సగ్గికి వచ్చింది కదా, గింతుంది ఆలకిల మిగిలిన గత మిగిలింది. అందుకే అది 2 మంత్సే ఉంటుంది అంట అది. అందుకని ఇక ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టిస్తుంది. చిన్నదాంట్లో తీసి ఫ్రిడ్జ్లో పెట్టి.
బెస్ట్ అది.
ఇంట్లో కొంచెం, ఇంట్లో కొంచెం వేసి.
అదెందుకు?
అయ్యో చెల్ల కొంచెం చెల్లకి తీసుకోవాలి. అక్కడ పెట్టుకో నాన్న.
కొంచెంసేపు ఆరని, దాని తడి తడి అసలు ఉంచకు, తడి ఉంటే ఖరాబ్ అవుతుంది.
లేదు.
కొంచెంసేపు ఆరినా సరే.
అరే.
చిన్న అందులో అందులో పెట్టి.
కాదు.
అట్లా పెట్టి.
ఎవరికి పాప? నువ్వు ఎవరికి?
కొంచెం ఎలా? సరిపోతుందా? పోదామా ఇక? కానీ ఏం చేస్తున్నావు నువ్వు? ఇంకా చెప్పులు వేసుకుంటున్నావు మరి.
బండి.
Okay right. చిన్నారి రెడీయా?
మరి
పచ్చడి.
ఇంకా రానా బర్త్డే ఉంది అట్నే రేపు 8 తారీఖు నాడు. ఇంకా ఈయనకు కూడా కొంచెం బట్టలు తీసుకోవాలి. ఇక అట్నే షాపింగ్ అయిపోతుంది, అట్నే మా చెల్లె కూడా కలిసినట్టు ఉంటుంది అని చెప్పేసి రేపు బయలుదేరుతున్నాము. ఓకే ఫ్రెండ్స్,
ఎండ పొట్టు పొట్టు ఎండ మాత్రం మస్తు కొడుతుంది.
ఎండ మస్తు కొడుతుంది.
ఎండ.
అయితే వాళ్ళు మేము పొద్దున్నే పోదాం అనుకున్నాం. వాళ్ళు ఏంటంటే చర్చికి పోతారు, వచ్చే వరకు మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పారు. 3:30 4 గంటల రమ్మని చెప్పారు. సో ఇప్పుడైతే 3 అవుతుంది టైము. మనం బయలుదేరేసరికి కదా ఇప్పుడు 3 అవుతుందంటే మేము పోయేసరికి 4 అవుతుంది. వాళ్ళు ఉండేది వంపు కూడా, అక్కడికి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్,
రాయన్నా రాయినా నా ఏంటో రాయి. నా ఎట్లున్నాయి, నీ ఎట్లున్నాయి చెప్పులు.
దుమ్ము దుమ్ము అయిపోయినాయి.
ఇది ఆమె రోజు చేసుకున్నాను. ఇది ఆమె రోజు చేసుకుంటున్నాను.
ఏం కాదు, వేసుకుంటే వేసుకో.
ఎందుకు వేసుకున్నాను? నా అవుతున్నా అంటే అయిపోయింది.